ప్రపంచ చరిత్ర అంతటా బైబిల్ గ్రంథము విశ్వాసం మరియు సత్యానికి మార్గదర్శకంగా నిలిచింది. కాని దాని పుటల మధ్య ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. శతాబ్దాలుగా బైబిల్ పండితులను మరియు విశ్వాసులను ఆశ్చర్యానికి గురిచేసిన ఒక మర్మ గ్రంథం యాషేరు గ్రంథం. బైబిల్లో రెండుసార్లు ప్రస్తావించబడిన ఒక పురాతన గ్రంథం. ఇది మొదట యెహోషువ మరియు రెండవ సమూయేలు గ్రంథములలో ప్రస్తావించబడింది. కాని బైబిల్లో స్వయంగా ఈ గ్రంథం ప్రస్తావించబడితే అది మన ఆధునిక గ్రంథాలలో ఎందుకు లేదు? ఇది ఏమి చెప్పేది? ఇది దైవికమైన చరిత్ర లేక విస్మరించబడిన కథల సమాహారమా? శతాబ్దాలుగా యాషేరు గ్రంథం అని చెప్పబడిన అనేక పుస్తకాలు వెలుగులోకి వచ్చాయి. కొన్ని తప్పుడు రచనలుగా కొట్టివేయబడ్డాయి, మరికొన్ని నిజమైన బైబిల్ సంబంధించిన సమాచారం కలిగి ఉన్నాయని నమ్మారు. కాని వీటిని నిజంగా నమ్మగలమా? ఈ పురాతన గ్రంథం బైబిల్ సంబంధించిన సంఘటనల గురించి లోతైన పరిజ్ఞానం ఇస్తుందా? లేక దాన్ని తీసివేయడం వెనుక మర్మముందా? ఏది ఏమైనా యాషేరు గ్రంథము ఇప్పటికీ ఒక మర్మమైన గ్రంథముగా ఉంది.